రైట్, మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో జూనియర్ డాక్టర్లు నిరవధిక సమ్మెకు దిగారు. ఈ మేరకు తెలంగాణ జూనియర్ డాక్టర్ల అసోసియేషన్ ప్రకటించింది. పలు డిమాండ్లతో జూనియర్ డాక్టర్లు సమ్మె బాట పట్టారు. అందులో గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ప్రతి నెల స్టైఫండ్ చెల్లింపు, సూపర్ స్పెషాలిటీ సీనియర్ రెసిడెంట్లకు 1.25 లక్షలు అంటే 1,25,000 రూపాయల గౌరవ వేతనం, వైద్య కళాశాలలో పెంచిన 15% సీట్లలో ఏపీ విద్యార్థులకు అవకాశం ఇవ్వకూడదనే అంశాలతో పాటు వైద్యులపై దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలనే డిమాండ్లున్నాయి. ఈ నెల 18న సమ్మె నోటీస్ ఇచ్చినా సమస్యల పరిష్కారం కాలేదని, దీంతో నిరవధిక సమ్మె చేపట్టి విధులు బహిష్కరించినట్లు తెలిపారు. ఓపీ సేవలు, సర్జరీలు, వార్డు సేవలు నిలిపివేశారు. ఇక అత్యవసర సేవలు యథావిధిగా కొనసాగుతున్నాయి. మనం చూస్తున్నాం తెలంగాణలో జూనియర్ డాక్టర్ నిరవధికంగా సమ్మెకు దిగారు. నిన్న కూడా మనం చూస్తాం నల్ల బ్యాడ్జీలు ధరించి వారి యొక్క డిమాండ్లు పరిష్కరించాలంటూ అడుగుతున్నటువంటి సిచ్యువేషన్. పూర్తి అప్డేట్స్ తెలియజేయడం మా ప్రతినిధి లహరి సిద్ధంగా ఉన్నారు. ఎస్ లహరి.
ఎస్ ఆశ, నేడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూనియర్ డాక్టర్ల సమ్మె కొనసాగుతుంది. హైదరాబాద్ నగరంతో పాటు పలు జిల్లాల్లో కూడా ఈ సమ్మె కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నేను ఉస్మానియా మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. వాళ్లకు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించేంత వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుందని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు ధర్నా కూడా చేపడుతున్నారు. చూసుకోవచ్చు. ఇక్కడ కొంతమంది డాక్టర్ల దగ్గర కూడా మాట్లాడదాం. జూనియర్ మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి ఇక్కడ జూనియర్ డాక్టర్స్ తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే. మెయిన్ గా మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఒకటి, బడ్జెట్ రెగ్యులరైజేషన్ జియో రావాలండి. ఆంధ్రాలో ఎలాగైతే జియో నెంబర్ 36 2021లో రిలీజ్ అయిందో అలాగే తెలంగాణలో కూడా ఆ జియో రిలీజ్ అయితే మనకు సకాలంలోనే వేతనం చెల్లించడం జరుగుతుంది. హౌస్ సర్జన్స్కి కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి కానీ, సూపర్ స్పెషాలిటీస్కి కానీ. ఇప్పుడు తెలంగాణలో టైంకి స్టైఫండ్స్ ఇవ్వట్లేదు. ఆల్మోస్ట్ ఇప్పుడు 2 మంత్స్ అయిపోతుంది, మాకు స్టైఫండ్స్ రాలేదు. లాస్ట్ మంత్ కూడా మేము 20th of May రోజు స్ట్రైక్ నోటీస్ ఇస్తే అప్పుడు మాకు స్టైఫండ్స్ క్రియేట్ చేయడం జరిగింది. అప్పుడు మేము స్ట్రైక్కి దిగినప్పుడు ఏం చెప్పారంటే, మేము చేస్తాము, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మాకు కొంచెం టైం ఇవ్వండి, ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే ఒక 10 డేస్ లోపల మేము చేస్తామని చెప్పారు. కానీ అది ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు కాబట్టి మేము స్ట్రైక్కి దిగడం జరిగింది. అదే కాకుండా ఇంకా కొత్త ఉస్మానియా జనరల్ హాస్పిటల్ నిర్మించాలండి. ఆల్రెడీ ఉన్న ఉస్మానియా హాస్పిటల్ హెరిటేజ్ బిల్డింగ్ అని చెప్పి క్లోజ్ చేయడం జరిగింది. అదే ఒక 24 ఎకరాల హాస్పిటల్, దాంట్లో 4 ఎకరాలు క్లోజ్ చేసినారు. మిగతా స్పేస్లో మిగతా ప్లేస్లో హాస్పిటల్ కట్టడానికి వీలు లేదని అంటున్నారు హెరిటేజ్ వాళ్ళు. అది కోర్టులో నోటీస్. కానీ అది అంతా కాదు, మాకు అవన్నీ సంబంధం లేదు, ఎక్కడన్నా కట్టండి, మాకు హాస్పిటల్ కావాలి. ఎందుకంటే రేపు డెంగ్యూ సీజన్ వస్తుంది, వర్షాకాలం వస్తుంది, మనకు పేషెంట్స్ కవర్ కాలేరు. ఒక్క బెడ్ మీద నలుగురు పేషెంట్స్ పడుకుంటారు, పేషెంట్స్తో పాటు వచ్చిన అటెండెంట్స్ కూడా రోగులుగా మారుతున్నారు. దానివల్ల హాస్పిటల్లో డాక్టర్స్కి ఎఫెక్ట్ అవుతుంది. సకాలంలో వైద్యం ఇవ్వలేకపోతున్నాం, ప్రాపర్గా కేర్ ఇవ్వలేకపోతున్నాము, మెడిసిన్స్ లేవు, ప్రాపర్ మెడిసిన్స్ లేవు హాస్పిటల్స్లో, ఎమర్జెన్సీ మెడిసిన్స్ కానీ ఏమీ లేవు. దానివల్ల ఏమవుతుందంటే పేషెంట్స్ కేర్ ప్రాపర్గా వెళ్ళట్లేదు, సెక్యూరిటీ సరిగ్గా లేదు హాస్పిటల్స్లో, దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఉస్మానియాలో కానీ కొత్తగా మనకు 24 మెడికల్ కాలేజెస్ వచ్చినాయి తెలంగాణలో. ఇక్కడ ఎక్కడా కానీ మనకు ప్రాపర్గా హాస్టల్ ఫెసిలిటీస్ లేవు. మనకు పూర్తిగా 3500 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, ఆల్మోస్ట్ మనకు 5000 మంది యూజీస్ ఉన్నారు. వీళ్ళందరికీ కానీ కనీసం 10% ఉండేటట్టు కూడా హాస్టల్స్ లేవు. ఆ 10% ఉన్నవి కూడా సరిగ్గా లేవు. ఎప్పుడు పైనుంచి పెచ్చులు రాలుతాయో, ఎప్పుడు మనకి ఏమవుతుందో అని భయపడుతూనే ఉంటారు ఆ పిల్లలంతా. మెయిన్గా గర్ల్స్, వాళ్ళకి ఒక్క రూమ్లో నలుగురు ఐదుగురు ఉంటారు ఒక్క రూమ్లో. సో అది అసలు హైజీన్ పరంగా కూడా కరెక్ట్ కాదు, వాష్రూమ్స్ కరెక్ట్గా ఉండే, నో శానిటేషన్. ఉస్మానియాలో అయితే డాగ్స్ వస్తాయి, మంకీస్ వస్తాయి, అన్నీ ఇంకా టోటల్ అది అక్కడికి వస్తే 90% ఇన్ఫెక్షన్ వాళ్ళు వచ్చిన వాళ్ళు వస్తే 1000% ఇన్ఫెక్షన్ రేట్ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇవన్నీ మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. మేము ఏ ప్రభుత్వానికి కానీ అగెన్స్ట్ లేము. మేము జస్ట్ మా డిమాండ్స్, మా బేసిక్ నీడ్స్ని మీరు కొంచెం చూసి అవన్నీ కొంచెం ఫుల్ఫిల్ చేస్తే మేము ఇంకా మంచిగా వైద్యం చేయగలుగుతాం పేషెంట్స్కి అని చెప్పడం జరుగుతుంది.
సో మొత్తం మీద అయితే వీళ్ళు స్టైఫండ్ కరెక్ట్గా టైంకి రిలీజ్ అవ్వాలి. అలాగే చాలా మంది కూడా చూసుకోవచ్చు నూతన
లహరి, అక్కడ ఉన్నటువంటి జూనియర్ doctors తో అడిగే ప్రయత్నం చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా అక్కడికి అధికారులు వచ్చి మాట్లాడడం జరిగిందా? ఎందుకంటే మంత్రిమండలి కూడా వచ్చారు కాబట్టి వైద్య అధికారులు ఎవరైనా అక్కడ రావడం జరిగిందా? వైద్య శాఖ మంత్రి ఏమన్నా వారికి హామీ ఇవ్వడం జరిగిందా? ఆ డీటెయిల్స్ ఒకసారి కనుక్కోండి.
భవన నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా వీళ్ళు సమ్మెను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు. సార్ నమస్తే, గత ప్రభుత్వంతో మీరు కూడా చాలాసార్లు మీరు సమ్మె నిర్వహించారు. మరి గత ప్రభుత్వం మీకు ఎలాంటి హామీలు ఇచ్చింది? ఇప్పుడు ప్రస్తుతం కొత్త ప్రభుత్వం ఏర్పడింది, మీరు వీరి నుంచి మీకు ఎలాంటి హామీలు రాలేదా?
మేము లాస్ట్ డిసెంబర్లో కలిసామండి కొత్త హెల్త్ మినిస్టర్ గారిని. మాకు గ్రీన్ ఛానల్ స్టైపెండ్స్ గురించి, ఉస్మానియా బిల్డింగ్ గురించి, ఆ తర్వాత సెక్యూరిటీ గురించి హెల్త్ మినిస్టర్ గారు అనేది మాకు అష్యూరెన్స్ ఇచ్చారు. అది ఓవరాల్ అష్యూరెన్స్ అట్లానే ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 6 మంత్స్ అయిపోయింది, 7 మంత్స్ అవుతుంది, అయినా కూడా అది ఎట్లాంటి కార్యరూపం అనేది దాల్చలేదండి. ఇప్పుడు సపోజ్ మనము గ్రీన్ ఛానల్ తీసుకున్నాం అనుకోండి, అది ఆంధ్రప్రదేశ్లో 2021 నుంచి ఇంప్లిమెంటేషన్లో ఉంది జీవో నెంబర్ 36. అది వాళ్ళు మాకు ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుకున్నాం. ఎందుకంటే ప్రతి నెల మేము వెళ్ళి ప్రతి టోకెన్ నెంబర్ ప్రతి దగ్గర, ప్రతి స్టేషన్ దగ్గర, డిఎంఈ దగ్గర నుంచి ఫైనాన్స్ సెక్రటరీ దాకా మేమే తిరిగి మేమే ఫాలో అప్ చేసుకొని మేమే వెంట పడుతుంటే అది కూడా 2 నెలలకి 3 నెలలకి ఒకసారి స్టైపెండ్ పడుతుంది. అది చాలా దీనమైన స్థితి అండి. మేము పేషెంట్ సర్వీస్ చేయాలి, మేము చదువుకోవాలి, అలాంటిది మేము కూడా మాకు ఫైనాన్సెస్ ఉంటాయి, మాకు ఖర్చులు ఉంటాయి, మాకు ఫ్యామిలీస్ ఉంటాయి, మాకు పెళ్ళిళ్ళు అయి ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, అవన్నీ చూసుకోవాలి కదండి. అది కాకుండా మాకు ప్రాపర్ హాస్టల్ ఫెసిలిటీస్ లేవు ఎక్కడ. ఇప్పుడు వచ్చిన పెరుగుతున్న పీజీ సీట్లు, పెరుగుతున్న యూజీ సీట్లు బట్టి మనకనేది ఇక్కడ ప్రాపర్ హాస్టల్ ఫెసిలిటీస్ అనేవి ఎక్కడా లేవు. అండ్ కొత్త మెడికల్ కాలేజ్ కూడా పెట్టారు, దాన్ని కూడా ప్రాపర్గా లేదు. ఇప్పుడు కొత్త బ్యాచెస్ వస్తే వాళ్ళు అకామిడేట్ చేయడానికి ఎలాంటి ప్లేస్ లేదు. అలా వచ్చినా కూడా వాళ్ళకి ప్రాపర్ ల్యాబ్స్ లేదు, ప్రాపర్ ఫ్యాకల్టీ లేదు. అండ్ ఇది కాకుండా మనకి కాకతీయ మెడికల్ కాలేజీలో రోడ్స్ ఎప్పటి నుంచో చాలా దీనమైన స్థితిలో ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే నిన్న కాక మొన్ననే ఫ్రెష్గా మళ్ళీ ఒక కింద పడి కాలు మొత్తం బ్లీడ్ అయ్యింది. ఇది సాల్వ్ చేసేయచ్చు వెంటనే. ఇది కాకుండా వేరే చోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది కాకుండా సెక్యూరిటీ అండి. సెక్యూరిటీ ఇష్యూస్ చాలా హాస్పిటల్స్ వస్తున్నాయి. ఇప్పుడు పేషెంట్లు, అటెండర్స్ మా మీద గొడవ దిగడము, దానికి ప్రొటెక్ట్ చేయడానికి ప్రాపర్గా పోలీసులు అనేది ఎక్కడ లేరు. ఆల్రెడీ మాకు స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది యాక్ట్ వచ్చింది, కానీ దానికి ఇంప్లిమెంటేషన్ అనేది లేదు. అది కాకుండా మరి కొత్త ఓజెస్ బిల్డింగ్ ఒకటి ఉంది, అది చాలా ప్రైమ్ ఇష్యూ. ఇప్పుడు అక్కడ పాత భవనం చూస్తే చాలా దీనమైన స్థితిలో ఉంది. ఇప్పుడు వన్స్ వర్షం పడిందంటే అక్కడంతా డెంగ్యూ సీజన్ వచ్చి ఒక్క బెడ్ మీద ఇద్దరు ముగ్గురు కింద పడుకొని ఇన్ఫెక్షన్స్ అదే కాస్ట్ వస్తుంది. మేము వెళ్ళి ఇన్ఫెక్షన్ ట్రీట్ చేయడానికి వెళ్ళి పేషెంట్కి ఇన్ఫెక్షన్స్ వస్తుంది, మాకు ఇన్ఫెక్షన్ వస్తుంది. అట్లాంటి దీనమైన స్థితిలో ఉన్నాం మేము. దానికి ఒక కొత్త బిల్డింగ్ కడితే చాలా మంది, ఉస్మానియా అనేది ఎంత పేరున్న హాస్పిటల్ ఎప్పటి నుంచో ఉంది, సుమారు 150 ఏళ్ళ దగ్గర నుంచి ఉంది. అలాంటి హాస్పిటల్ ఇప్పుడు ఇంత దీనమైన స్థితిలో ఉంది. దాని కొరకు గవర్నమెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. ఈ డిమాండ్స్ అని మాకు కావాలి, మాకు జరగాలి అని చెప్పి మేము స్ట్రైక్ చేస్తున్నాము. ఈ డిమాండ్స్ మీట్ అయ్యేదాకా మేమైతే కాల్ ఆఫ్ చేయము. యాజ్ ఆఫ్ now మేము ఎలెక్టివ్స్ని, ఓపీని అండ్ వార్డ్స్ని బాయ్కాట్ చేస్తున్నాము. ఇది కనుక మాకు ఎట్లాంటి రెస్పాన్స్ లేదు అంటే కనుక we will boycott emergencies also.
ఇప్పటివరకు స్టైఫండ్ ఎన్ని నెలల్లో బాకీలు ఉన్నాయి, అంటే ఎన్ని నెలల నుంచి పెండింగ్ లో ఉన్నాయి?
ఇప్పుడు మేము స్టైపెండ్ అనేది పెండింగ్ పడుతూనే ఉంటుందండి. మేము వెళ్ళి ఫాలో అప్ చేస్తున్నాము. బడ్జెట్ వస్తుంది, బడ్జెట్ రిలీజ్ అయితే బడ్జెట్ ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. అంతేగాని ఒకళ్ళు బడ్జెట్ 4 నెలల దాకా బడ్జెట్ లేదు, వేరే దేనికో వాడారు, మేము 4 నెలలు స్టైపెండ్ లేకుండా ఉండాలి. ఇప్పుడు అది కాదు సొల్యూషన్. మాకు పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే మాకు ప్రతి నెల కరెక్ట్గా ప్రతి నెల పడాలి. దానికి ప్రాబ్లము గ్రీన్, అదే మనకి సొల్యూషన్ గ్రీన్ ఛానల్. ఆ గ్రీన్ ఛానల్ అయినా అది అమలు అయితే కనుక ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు 1 మంత్ మేము ఫాలో అప్ చేస్తాము, పడచ్చు, నెక్స్ట్ 3 మంత్స్ పడకపోవచ్చు. ఇప్పుడు మనం రెండు చూసుకున్నామంటే అలా ఉంటుంది. ఒక 4 నెలల దాకా పడలేదు, తర్వాత ఒక నెలకి 2 నెలలకు పడింది, మళ్ళీ ఇంకో 3 నెలలు పడదు, అలా ఉంది. అలాంటి సిచ్యువేషన్ మాకు వద్దు. మాకు ప్రతి నెల స్టైపెండ్ కావాలి.
సో మొత్తం చూసుకోవచ్చు కదా, స్టైఫండ్ రిలీజ్ చేయాలి. ఎందుకంటే మా చాలా గత ప్రభుత్వం కూడా చాలా సార్లు మేము సమ్మెను నిర్వహించాము. ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా మేము మా సమస్యలు ఏంటి అనేది వాళ్ళకి మొర పెట్టుకున్నాము. అయినా సరే ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. గత నెలలో అంటే ఎన్నికల ముందు కూడా మేము సమ్మె నిర్వహించాము. కానీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అధికారులు అందరూ కూడా మేము చొరవ తీసుకుంటాం, మీ సమస్యలు మేము తీరుస్తామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడంతో, అలాగే ఎన్నికల కోడ్ ఉండడంతో వారు సమ్మెను విరమించుకున్నారు. కానీ అయినా కూడా ఇన్ని రోజులు గడిచినా కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్యలు రాకపోయేసరికి వీళ్ళు ఈ రోజు సమ్మెకు దిగడం జరిగింది. మొత్తం మీద అయితే వాళ్లకు స్టైఫండ్లు కరెక్ట్ టైంకి రావాలి. ఎందుకంటే మాకు కూడా ఫ్యామిలీలు ఉన్నాయి, మాకు కూడా ఈఎంఐలు ఉన్నాయి, మాకు కూడా సమస్యలు ఎన్నో ఉంటాయి.
Right
మాకు టైంకి శాలరీస్ రాకపోతే మేము ఎలా పనిచేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే చూసుకోవచ్చు, osmania hospital అంటే పెద్ద పేరున్నటువంటి ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి హాస్పిటల్లో అక్కడ ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఆ హాస్పిటల్లో కూడా నూతన భవన నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలి. హెరిటేజ్ నిర్మాణం, హెరిటేజ్ బిల్డింగ్ అని చెప్పేసి చాలా మటుకు పెండింగ్ లో ఉంది. కానీ బిల్డింగ్ ఎక్కడ ఏర్పాటు చేస్తారు, ఎక్కడ నిర్మిస్తారని చెప్పేసి కూడా పెద్ద ప్రశ్నార్థకంగా ఉంది. కానీ ఎక్కడో ఒక చోట బిల్డింగ్ అక్కడ కూల్చికొట్టి వేరే కొత్త భవనం నిర్మించాలి.
right
ఎందుకంటే వేలల్లో అక్కడ చాలా మంది పేషెంట్స్ కూడా వస్తుంటారు. ఒక్కొక్కసారి బెడ్స్ కూడా సరిపోవు. ఇప్పుడు రాబోయే వర్షాకాలం నేపథ్యంలో కూడా చాలా మంది పేషెంట్స్ సీజనల్ వ్యాధుల బారిన పడి హాస్పిటల్కి వస్తారు. కాబట్టి ఒకే బెడ్ మీద ఒక్కోసారి నలుగురిని కూడా ఒకే బెడ్ మీద ఉంచాల్సిన పరిస్థితి. అలాంటప్పుడు ఒకరికి ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఆ ఇన్ఫెక్షన్స్ ఇంకొక మంది పేషెంట్స్ కూడా సోకే అవకాశం ఉంది. వాటి నుంచి మాకు కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దీనివల్ల సో మెనీ ప్రాబ్లమ్స్ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాగైనా సరే ప్రభుత్వం చొరవ తీసుకొని మా డిమాండ్స్ ని పరిష్కరించాలని చెప్పేసి కూడా, మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా వీళ్ళు ఈ రోజు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద అయితే హైదరాబాద్ వ్యాప్తంగా చాలా కాలేజెస్ లో ఇటు చూసుకోవచ్చు, కాకతీయ కాలేజ్, మెడికల్ కాలేజ్ దగ్గర కూడా అక్కడ ఫుల్ రోడ్డు అసలు బాగాలేదు, అక్కడ ప్రయాణించడానికి కూడా తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నాం.
right
అలాగే చూసుకోవచ్చు, ఇక్కడ osmania medical college దగ్గర కావచ్చు, గాంధీ హాస్పిటల్ దగ్గర కావచ్చు, సో మెనీ ప్రాబ్లమ్స్ కూడా మేము ఫేస్ చేస్తున్నాం. వీటన్నిటి కూడా ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకోవాలి. మా పైన చొరవ చూపించే చర్యలు వెంటనే డిమాండ్స్ ను కూడా చర్యలు చూపించాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ డాక్టర్లు సమ్మె కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆశ.
right, thanks for the update Lahari. మనం చూస్తున్నాం జూనియర్ డాక్టర్లు ఇప్పటికే సమ్మె కొనసాగిస్తున్నారు. వారికి కావాల్సిన స్టైఫండ్స్ కానీ ఇవన్నీ రావాలి అని చెప్పి డిమాండ్లు అయితే కొనసాగిస్తున్నటువంటి సిచ్యువేషన్స్. ఒకవేళ డిమాండ్లు పరిష్కరించకపోతే కనుక ఎమర్జెన్సీ కూడా నిలిపివేస్తామంటూ చెప్తున్నారు. మరి వైద్య ఆరోగ్య శాఖ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూద్దాం.